భగవంతుని నిర్ణయాన్ని కాదని మనం కోరికలు కోరితే నష్టపోయేది మనమే. అంచేత గుర్తెట్టుకోండి, భగవంతుని నిర్ణయాన్ని కాదని కోరికలు కోరితే ఏం జరుగుతుందో, ఎంత నష్టపోతామో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊళ్ళో ఇద్దరు దంపతులు ఉన్నారు, భార్యాభర్తలు. వాళ్ళకి ఏంటో పాపం ముక్కు చాలా తప్పడగా ఉంటుంది, అసలు ముక్కు ఉండదు, ఊరికే బెజ్జాలు ఉంటాయంతే. అందరూ వాళ్ళని చూసి నవ్వేవారు, ఏంటి ఇలా ఉన్నారు, ఏ ముక్కులు అని చెప్పి ఆ చట్టి ముక్కులను చూసి నవ్వేవారు. చాలా బాధపడేవారు వీళ్ళు. ఏంటి భగవంతుడు మమ్మల్ని ఇలా పుట్టించాడు, భగవంతుడు దయలేదు, అందరూ బాగున్నారు, మా పరిస్థితి ఇలా ఉంది అని చాలా బాధపడ్డారు. అప్పుడు ఏమైందంటే, ఇది ఇలా కాదు, ఏ భగవంతుడు మనకి ఇలా చేశాడో ఆ భగవంతుడినే మనం ప్రార్థిద్దాం, తపస్సు చేద్దాం అని చెప్పి వాళ్ళు పక్కనే ఉన్న అడవికి వెళ్ళి తపస్సు చేశారు. చాలా వాళ్ళ కోరిక బలమైంది కాబట్టి ఏమైనా అందులోంచి బయటపడాలి కాబట్టి గట్టిగా చేశారు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏంటి మీ కోరిక అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మాకు ఈ ముక్కులు కాదు, మంచి ముక్కులు కావాలి. ఆయన తదాస్తు అన్నాడు. తీరా ఇంటికి వెళ్ళి చూస్తే వాళ్ళకి ఒళ్ళంతా ముక్కులే. వాళ్ళు అడగడం, మాకు ఒక్కొక్కళ్ళకి మంచి ముక్కు ఇవ్వండి అనలా, ఈ ముక్కులు వద్దు, మంచి ముక్కులు కావాలా, ఒళ్ళంతా ముక్కులు. అప్పుడు ఇంకా అందరూ ఇంకా ఎక్కువ నవ్వడం, ఏంట్రా బాబు మీకు ఒళ్ళంతా ముక్కులు ఏంటి? అప్పుడు ఇంకా అవమానం పొందారు వీళ్ళు. మళ్ళా బాధపడి ఇదేంటి దేవుడు ఇలా చేశాడు అని అనుకుంటూ మళ్ళా వెళ్ళి తపస్సు చేశారు. తపస్సు చేస్తే దేవుడు మళ్ళా ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమవుతే మళ్ళా ఏమని కోరుకున్నారంటే, మాకు ఈ ముక్కులు వద్దండి అన్న, మాకు ఆ వరం ఇవ్వండి చాలా. తదాస్తు అన్నాడు ఆయన. కాదంటాడా? ఎప్పుడైతే ఆయన తదాస్తు అన్నాడో వీళ్ళ ముక్కులన్నీ పోయినాయి. అంతకుముందు ఉండే ఒక్క ముక్కు కూడా పోయింది, ముక్కులన్నీ పోయినాయి, ఊపిరి ఆడట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఊరికే నోరుతో గాలి పీల్చారు.
చాలా ఇబ్బంది వచ్చింది. మళ్ళీ ఇదొక గొడవరా అని చెప్పి మళ్ళా తపస్సు చేసి దేవుడు ప్రత్యక్షమవుతే చివరికి ఏమన్నారంటే, మహాప్రభు మాకు ఏ ముక్కులు వద్దు, మా పాత ముక్కులే మాకు ఇవ్వండి. దేవుడు మమ్మల్ని ఇలా చేశాడు అని బాధపడ్డారే, ఆ దేవుణ్ణి మా పాత ముక్కులు మాకు ఇవ్వండి చాలు అని కోరుకున్నారు అంటే, మరి దేవుడు చేసిన నిర్ణయాన్ని వీళ్ళు గౌరవించి ఉంటే ఈ గొడవంతా ఉండేది కాదు కదా. అది అర్థం కాకుండా ఏదో మనం కోరుకుంటే ఇంకా గొప్ప ఏదో పొందొచ్చు అని అనుకుంటారు. కానీ ఆయన చేసే ఆ సృష్టికర్త అన్నీ ఆలోచించే చేస్తాడు. ఎవరికి ఏది ఇవ్వాలో ఎవరికి ఏది ఇవ్వకూడదో అన్నీ తెలిసే దాన్ని గౌరవించి దానికి అనుగుణంగా జీవించే ప్రయత్నం మనం చేయాలి. కానీ ఊరికే అది కావాలి ఇది కావాలంటే చివరికి